జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టవంతుడో దురదృష్టవంతుడో అసలు అర్థం కావట్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఒక పక్కనేమో అసలు ఎంతో అమాయకుడిలాగా మాట్లాడతాడు ఆయన మాట్లాడేటప్పుడు, ఆయన మొహం చూస్తే. రెండో వైపు ఏమో బండకేసి బాదుతుంది వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి. ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే మా విజయమ్మ గారిని జేసీ ప్రభాకర్ రెడ్డిని ఈరోజు కలవటం ఏం జరుగుతుంది? వీళ్ళిద్దరూ విజయమ్మ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంలో ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూనే ఎందుకు తిరుగుతున్నారు? ఇంట్లో సమస్యల్ని కూడా తీర్చుకోలేనటువంటి అంత చేతగాని దద్దమ్మ జగన్మోహన్ తల్లిని చెల్లిని వీళ్ళని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? అంత పెద్ద సమస్యలు ఏమున్నాయి? ఆ ఇంట్లో వాటిల్నే డీల్ చేయలేనప్పుడు రాష్ట్ర సమస్యలను ఏం డీల్ చేస్తారు జగన్మోహన్? అది అదృష్టం ఆయనకి లేకపోతే దురదృష్టం అర్థం కావట్లేదు. శత్రువులు ఇంట్లోనే మొదలవుతున్నారు. త్రివిక్రమ్ అన్నట్లు సినిమాలో శత్రువులు ఎక్కడో ఉండర్రా, ఇళ్లల్లో కూతుళ్ళ రూపంలో చెల్లెల రూపంలో తిరుగుతూనే ఉంటారని చెప్పి డైలాగ్ ఒకటి ఉంది కదా, అలా తయారైంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. అసెంబ్లీలోనేమో ప్రతిపక్ష హోదా లేదు, కనీసం పదకొండు మంది ఎమ్మెల్యేలు, వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు. వ్యతిరేకత అయితే ఇంకా ఆయన మీద వ్యతిరేకత అలాగే ఉంది. ఈ లోపు పిడుగులాంటి వార్తలు అనమాట ఇవన్నీ, విజయమ్మ గారు కానీ షర్మిల గారు కానీ. చూద్దాం పోను పోను ఏం జరిగిద్దో.